ప్రస్తుతం ఈ దేవాలయాల పరిస్థితి, ఈ ఆక్రమణలకు సంబంధించి మనతో మాట్లాడేందుకు నేరెళ్ల మల్యాద్రి గారు, retired district judge, supreme court advocate, ఒకసారి మాట్లాడదాం.
ఎక్కడున్నాం? ఎందుకు ఈ భయం?
నమస్తే సార్ మల్యాద్రి గారు.
నమస్కారం.
సార్ నమస్తే సార్.
నమస్కారం.
మీరు వింటూ ఉన్నారు ప్రస్తుత పరిస్థితి ఏ విధంగా ఉందని. 2 ఏళ్ల క్రితం తీర్పు వస్తే మళ్ళీ ఇప్పుడు మొదటి అడుగుతో స్టార్ట్ చేయాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. కోర్టు తీర్పులను కూడా ధిక్కరిస్తూ, కబ్జా చేసినటువంటి స్థలాన్ని వదలకుండా నేతలు వాళ్ళ వెనుక ఉంటూ ఇటువంటి పరిస్థితికి కారణమవుతున్నటువంటి సొసైటీ ఇప్పుడు ప్రస్తుతం ఉంది. దీనిపైన మీ అభిప్రాయం ఏంటి? అంటే కోర్టు తీర్పులను కూడా లెక్క చేయని తనం ఏంటి?
నమస్కారం అమ్మా. మీకు ప్యానెల్లో ఉండే వాళ్ళకి నమస్కారం. hmtv ప్రేక్షకులకి, యాజమాన్యం కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు, అభినందనలమ్మా.
నమస్తే సార్.
ఇప్పుడు ముఖ్యంగా కోర్టు తీర్పు అనేది అందరికీ శిరోధార్యం. ఆ తీర్పు వచ్చిన తర్వాత దాన్ని అమలు చేసుకోవాల్సిన బాధ్యత ఎవరికి అనుకూలంగా తీర్పు వచ్చిందో వాళ్ళు చేయాలి ఫస్ట్. దానికి సహకరించాల్సిన బాధ్యత ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు చేయాలి. ఒకవేళ ఎండోమెంట్ డిపార్ట్మెంట్ కనుక తన డ్యూటీ తను చేయకపోతే వాళ్ళని కూడా పార్టీ చేసి కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కింద చేసే అవకాశం ఉంది. అదొకటి. దాంతోపాటు క్రిమినల్ చర్యలు కూడా తీసుకోవచ్చు. ఎందుకంటే ఇల్లీగల్ గా స్టే చేసేవాళ్ళు కోర్టు ఆర్డర్ వచ్చేంత వరకు వాళ్ళ యొక్క ఆక్యుపేషన్ కానీ లేకపోతే పొజిషన్ కానీ కొంతవరకు నిర్ణయించలేదు. కోర్టు ఆర్డర్ వచ్చిందంటే వాళ్ళు they are staying illegal కాబట్టి వాళ్ళ మీద డ్యామేజెస్ చేయాలి. డ్యామేజెస్ అంటే వాళ్ళు దాంట్లో ఉన్నందుకు, ఆక్రమించి ఉన్నందుకు వాళ్ళ దగ్గర నుంచి నష్టపరిహారం వసూలు చేసేదానికి అవకాశం ఉంది. దాంతోపాటు క్రిమినల్ చర్యలు కూడా. క్రిమినల్ చర్యలు
మల్యాద్రి సార్, అంటే 2 ఏళ్లు కావస్తోంది కదా, 1 ఇయర్ లోపే ఆ కేసు వేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. ఆ తర్వాత మళ్ళీ మొదటి నుంచి వెళ్ళేటువంటి ఇదే ఉంటుంది కోర్టు చుట్టూ అని చెప్పేసి అన్నారు ఇంతకుముందు గోపాల్ శర్మ గారు అడ్వకేట్ మాట్లాడినప్పుడు, senior high court advocate. So ఇప్పుడు 2 ఏళ్ల తర్వాత అది వేసుకునే అవకాశం ఉంటుందా?
అంటే ఇప్పుడు ఇక్కడ ఫ్రాడ్ కదమ్మా జరిగింది.
అవును అవును, డెఫినెట్ గా ఫ్రాడే.
ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు they did not do their duty. ఇప్పుడు ఇంటర్వ్యూనర్ పిటిషన్ వేసుకొని కామన్ మ్యాన్ ఎవరైనా సరే ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళు they can join in it. They are playing fraud against the court orders. Even after file giving court order they did not do it. కాబట్టి లిమిటేషన్, ఫ్రాడ్ అగెనెస్ట్ లిమిటేషన్ అనేది ఏం లేదమ్మా. కాబట్టి ఎవరైనా ఇంటర్వ్యూర్ అయ్యి ఇట్లా కొల్యూడ్ అయిపోయి ఆర్డర్స్ తీసుకోలేదని వేయొచ్చు, లేదంటే ఈ ఆర్డర్ని ఉటంకిస్తూ ఇంకోటి వేసుకోవచ్చు.
సార్ ఒక డౌట్ అండి.
ఆర్డర్స్
ఇప్పుడు కోర్టుకు వచ్చి చాలా కేసులకు సంబంధించి, ఇప్పుడు ముఖ్యంగా దేవాదాయ శాఖ దేవాలయాల భూములకు సంబంధించే కేసులు కొన్ని వందలు వేలు ఉన్నటువంటి క్రమం కనిపిస్తుంది. కొన్నిట్లో తీర్పు వచ్చింది, బట్ ఆ భూములు మాత్రం చాలా చోట్ల వెనక్కి వచ్చినటువంటి పరిస్థితి ఉండట్లేదు. ముఖ్యంగా ఎవరైతే వేశారో దాన్ని చెయ్యాలి అన్నా కూడా సొసైటీలో ఆ సెక్యూరిటీ వాళ్ళకు ఉండట్లేదు. సో ఈ క్రమంలో తీర్పిచ్చినటువంటి కోర్టు నుంచి అంటే సీరియస్ వార్నింగ్స్ టైప్ ఏమైనా ఎక్స్పెక్ట్ చేయొచ్చా? అటువంటి ఉన్నా కూడా ఫాలో అవనటువంటి అధికారులు కూడా ఉన్నారు, వాళ్ళపైన ఎటువంటి చర్యలు తీసుకునే అవకాశం ఉంటుంది?
అమ్మ, ఏ కోర్టు తీర్పు ఇచ్చింది అనేది ముఖ్యం. సపోజ్ సుప్రీంకోర్టు ఇస్తే ఆర్టికల్ 141 కింద లా ఆఫ్ the land అది. కాబట్టి కొన్ని ఆర్టికల్స్ కింద కోర్టు ఇచ్చిన తీర్పుని అమలు చేయాల్సిన బాధ్యత ప్రతి గవర్నమెంట్ అధికారి మీద ఉంది. రెవెన్యూ అయి ఉండొచ్చు, లేకపోతే పోలీస్ అయి ఉండొచ్చు, అందరూ కూడా ఒకటి. అదే హైకోర్టు ఇతర ఆర్డర్స్ ఇస్తే దాన్ని ఇంప్లిమెంట్ చేయించుకునే దానికి మనం మళ్ళీ కంటెంప్ట్ ఆఫ్ కోర్టు అని వేసుకోవచ్చు, లేకపోతే అమలు జరిపేదానికి వేసుకోవచ్చు. జిల్లా కోర్టులో అయితే ఈపీ వేసుకోవాలి, ఎగ్జిక్యూషన్ పిటిషన్ వేసుకోవాలి. వీటితో పాటు కొన్ని సమస్యలు వస్తుంటాయి. ఏంటంటే కోర్టు తీర్పును కూడా ధిక్కరించి చేసే పరిస్థితులు అలాంటివి వచ్చినప్పుడు క్రిమినల్ వింగ్ని కూడా, అంటే పోలీస్ స్టేషన్స్ కి లేకపోతే పోలీస్ కి సంబంధించిన అధికారులతో కూడా మాట్లాడి కోర్టు ఆర్డర్ కూడా తీసుకోవచ్చు. పోలీస్ ఎయిడ్ కూడా ఇస్తారు మనకు. సో ఖచ్చితంగా కోర్టు ఆర్డర్ని ఇంప్లిమెంట్ చేసుకునే పరిస్థితి అయితే ప్రస్తుతానికి మన దేశంలో లేదు. ఖచ్చితంగా కోర్టు ఆర్డర్ని ఇంప్లిమెంట్ చేసుకునే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఎవరైతే వైలేట్ చేస్తున్నారో వాళ్ళకి నా మనవి ఏంటంటే, కోర్టు ఆర్డర్ ఇచ్చిన తర్వాత అయినా కూడా అది ఏ క్యాస్ట్, ఏ మతం, ఎవరని కాదు, కోర్టు ఆర్డర్ని ధిక్కరించి మీరు చేసే చర్యకి ప్రతి చర్య అనేది ఖచ్చితంగా అటు భగవంతుని ఆశీస్సులు అనుగ్రహాలతో పాటు లేకపోతే ధిక్కరించిన కోర్టు ఇచ్చే పనిష్మెంట్ కూడా వాళ్ళు లైబుల్ అవుతారనేది నా మనవి.
సార్, ఇప్పుడు ఈ పరశురామ టెంపుల్ కు సంబంధించి ఎటువంటి స్టెప్స్ ఉన్నాయి? ఒకవేళ అంటే ఈ ఇప్పుడు 10 రోజులు గడువు ఇచ్చారు అని చెబుతున్నారు, ఒకవేళ అనుకున్నది సాధ్యం కాకపోయినా, పరశురాముని గుడి తెరవకపోయినా ఎటువంటి అడుగులు వేయాలంటారు?
ఖచ్చితంగా కోర్టు నుంచి రిసీవర్ని అపాయింట్ చేసి రిసీవర్ ఆధీనంలో తీసుకొని చేయొచ్చు. ఒకటి ఇమీడియట్ స్టెప్స్. నెక్స్ట్ ఫోర్స్ఫుల్ గా కోర్టు ఆర్డర్స్ మీద పోలీస్ ఎయిడ్ తీసుకొని పోలీస్ సహాయంతో ఆ ఆక్రమణలో ఉన్న వాళ్ళని తొలగించి ఎవరైతే ఎంటైటిల్డ్ డిగ్రీ ప్రకారం కోర్టు ఆర్డర్ ప్రకారం వాళ్ళ చేతికి స్వాధీనం ఇవ్వచ్చు. లేదా ఇంకా సిచ్యువేషన్ పోలీస్ కి తగు డైరెక్షన్ తీసుకొని అక్కడ ఏమన్నా 144 సెక్షన్స్ లాంటివి పెట్టి లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తే దాన్ని కంట్రోల్ చేయాల్సిన బాధ్యత కూడా పోలీస్ మిషనరీ మీద ఉంది. కోర్టు ఆర్డర్ ధిక్కరించే అధికారం కానీ చట్టంలో కానీ ఎక్కడా లేదు. బయట ఏదైనా బెదిరించి అటువంటి ఏదైనా చేస్తే కూడా దాని మీద కూడా చర్యలు తీసుకోవచ్చు పోలీస్ స్టేషన్స్ లో.
Okay, thank you Malyadri sir. Phone line లో అందుబాటులోకి వచ్చి ఎటువంటి అంటే ఏం చెయ్యాలి, ఏం చేస్తే పరశురాముని గుడి తెరిచేటువంటి అవకాశం ఉంది, అదేవిధంగా కోర్టు తీర్పులు ఇచ్చినా కూడా ఒకవేళ ఫాలో అవ్వకపోతే ఎటువంటి చర్యలు తీసుకునేటువంటి అవకాశం ఉంటుందని చాలా క్లియర్ గా వివరించారు. Thank you so much.